లాస్ట్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపు ఏడు వందల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఖర్చు పెట్టాడు. మీరేం ఖర్చు పెట్టారు? ఇప్పుడు వరకు మీరు ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో మరి ఇప్పుడున్నటువంటి మీ ఎమ్మెల్యే బలరాం కృష్ణమూర్తి గారు ఉన్నాడు, ఏం ఖర్చు పెట్టాడు అనేది తెలియజేయమనండి. మా దగ్గర ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు మమ్మల్ని అడగక్కర్లా, ఖచ్చితంగా ఆయనే తీసుకోవచ్చు రిపోర్ట్స్ అన్ని. కాబట్టి మొన్న జరిగినటువంటి ఒక విషయంలో కూడా మరి కరణం గారు మాట్లాడినటువంటి మాటల్లో మాకు కొన్ని అభ్యంతరం అనిపించింది. వీటిల్లో ప్రధానంగా ఏంటంటే లోకేష్ బాబు గురించి మాట్లాడుతూ మంగళగిరిలో నీ కొడుకును గెలిపించుకోలేకపోయారన్నారు. కొన్ని పరిస్థితులు, కొన్నిసార్లు కొన్ని సామాజిక వర్గాలు, కొన్ని పద్ధతులు ఉంటాయి. అంత మాత్రాన గెలిపించుకోలేకపోయారని నువ్వు ఎద్దేవా చేసావు. సరే, అసలు ఇక్కడ మొదలుకొని ఈ నాలుగు నియోజకవర్గాల మొత్తాన్ని నేనే గెలిపించారనే మాట మీరు మాట్లాడుతున్నారు. నిజంగా మీరు గెలిపించారా? గెలిపించుండుంటే మరి మీకు గతంలో మీకు తెలుసు, ఈ జిల్లాలోనే వాసు గారు లాంటి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి వాళ్ళు మళ్ళీ తిరిగి వైఎస్ఆర్సీపీ పార్టీలో గెలిచారు. నిజంగా మీకు అంతే ఉండుంటే, మీరు కూడా రిజైన్ చేసి ఉండుంటే ఈరోజు ఒక్క మాట కూడా బాబు గారు మిమ్మల్ని అనేటువంటి పరిస్థితి లేదు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దాదాపు ఇరవై రెండు నెలల క్రితం నేను ఇక్కడికి వస్తే, వచ్చిన దగ్గర నుంచి కూడా మీరు తెలుగుదేశం పార్టీలో గెలిచిన వాళ్ళందరినీ పట్టుకెళ్ళి మీరేమంటారు, మనం మళ్ళా తిరిగి తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్నాం, ఇది కేవలం తాత్కాలికమే అని చెప్పి మీరు చెప్పలేదా? ఇవాళ ఏదో బాబు గారు అక్కడ మాట్లాడారంటే మీరేదో అవమానంగా ఫీల్ అవుతున్నారు. మీరు కానీ మీ క్యాడర్ కానీ మీ మొత్తం మీ మీకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ప్రతిరోజు మాట్లాడిన మాటలు అవి కాదా? ఈరోజు ఏదో ఆయన పబ్లిక్గా అక్కడ మాట్లాడాడంటే అది తప్పు అని మీరు అనుకుంటున్నారు. తప్పు కారణం ఎవరు? మీరే కదా. మీరు మాట్లాడలేదని చెప్పండి. ఇవాళ ఈరోజు చీరాల ప్రజలు ఉన్నటువంటి మీడియా సాక్షిగా అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్ ఉన్నారు, మీరు కనుక్కోండి. మీరు మాట్లాడిన పొరపాటుకే బాబుగారు మాట్లాడారనేది నా అభిప్రాయం. అలాగే.